గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిన తర్వాత మొదటిసారి లైవ్లోకి వచ్చి కన్నీళ్ళు పెట్టిన వసుధర. నేను ఇంత బాధని నేను ఎప్పుడు కూడా అనుభవించలేదు. నా జీవితంలో ఏ రోజు కూడా ఇంతలా బాధపడలేదు. ఈ సీరియల్తో నాకు నాలుగు సంవత్సరాలు అన్న ఉన్న అనుబంధం ఉంది. మీ అందరిని నేను చాలా మిస్ అవుతున్నాను అంటూ మనసు చాలా బరువుగా ఉందంటూ రక్షగౌడ చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ గుప్పెడంత మనసు. ఇంక ఈ సీరియల్ ఈ రోజుతో ముగిసిపోతుంది అనే సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ ముగిసిపోవడంతో ఫేర్వెల్ పార్టీని కూడా స్టార్ మా ఛానల్ వారు హోస్ట్ చేశారు. అయితే ఈ ఫేర్వెల్ పార్టీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. అయితే ఈ సీరియల్ పార్టీకి అయితే గుప్పెడంత మనసు సీరియల్ నటించిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి అటెండ్ అయ్యారు. అయితే ఇంకా జగతి మేడం కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు ఈ ఫేర్వెల్ పార్టీకి. అయితే రిషి వసుధరులు రిషిధరులుగా ఎంతోమంది అభిమానుల పేరుని గుర్తింపుని సంపాదించుకున్నారు అభిమానులు అందరి దగ్గర. అయితే ఇంక ఈ సీరియల్ కూడా నాలుగు సంవత్సరాల పాటు ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అయింది. అలాంటి ఈ సీరియల్ ఈ రోజు ఎండ్ అయిపోతుంది. అయితే ఈ సీరియల్ ఎండ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి ఫేర్వెల్ పార్టీని చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అయితే ఇంకా అభిమానులు అయితే గుప్పెడంత మనసులు రెండవ భాగం సీరియల్ రావాలి అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. మరి గుప్పెడంత మనసు సీరియల్ గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి.